ఒప్పుకున్నాడు అనే విషయంలో డౌట్ ఏం లేదు. కండిషన్ పెట్టాడు. ఏమని పెట్టాడు? వీడు నాకు శిష్యుల్లా ఉండాలి, ఉండే మాట అయితే ఓకే అని. మాటి మాటికి నాన్న అని అది ఇది డాడీ అని పిలిస్తే ఒప్పుకోను, గురువు, నేను గురువుని వీడు శిష్యుడు అనే భావంతో గనక ఉండే మాట అయితే నేను వీడికి చెప్తానన్నాడు. తల్లి కొడుకులు ఇద్దరు ఒప్పుకున్నారు. ఒప్పుకుని ఈయన దగ్గర ఉంచారు. ఈయన వాడికి, ఆ పిల్లవాడికి కూర్చోపెట్టి ఉపదేశం చేయటం మొదలుపెట్టాడు. మరి చిన్నపిల్లవాడు కదా, 11 ఏళ్ల పిల్లవాడు, ఆత్మ అంటేనే మొహం చిట్లిస్తున్నాడు. అప్పటికి విద్యలన్నీ వచ్చినా సరే ఆత్మతత్వం అనే మాట వినటానికి ఒప్పుకోవటం లేదు. అంటే వీళ్ళు రకరకాల ఇంకా బాల్యపు ఛాయలున్నాయి. ఈ బాల్యపు ఛాయలు పోవాలి అంటే వీడికి కథల ద్వారానే ఉపదేశం చేయాలి అని అనుకుని కథలు చెప్తూ వచ్చాడు. రకరకాల కథలు చెప్పుకుంటూ వచ్చాడు. దీనికి తోడు ఈ దాశూర మహర్షి గారు, కదంబ దాశూర మహర్షి గారు చాలా కష్టపడి కదా ఆత్మజ్ఞానాన్ని సాధించుకున్నాడు. ఎప్పుడో చిన్నప్పుడు తండ్రి గారు చెప్పిన మాటలు నాలుగున్నాయి. తర్వాత మనస్సు కూర్చోలేదు. మనస్సు కూర్చోకపోతే ప్రపంచమంతా తిరిగాడు, భూమంతా తిరిగాడు, ఎక్కడా కూర్చోబుద్ధి కాలేదు. ఎక్కడో కష్టం మీద చివరికి శరీరం ముక్కలు చేసుకుని పైకి వెళ్ళి కూర్చుందామని అనుకుని అంత ప్రయత్నం చేస్తే అసలు తిష్ట కుదిరింది. ఆ తర్వాత ఎన్నో సంవత్సరాల పాటు మానసిక యజ్ఞాలు చేస్తే తర్వాత నిష్ఠ కుదిరింది. అది అయిన తర్వాత ఆత్మవిచారణ వచ్చింది. ఎంత కష్టపడి ఉంటాడు, ఎంత ఫ్రస్ట్రేట్ అయి ఉంటాడు, ఎన్ని రకాల ఉదాహరణలు ఆలోచించుకుని ఉంటాడు, ఎన్ని రకాల ఎక్సర్సైజులు చేసుకుని ఉంటాడు, ఎన్ని కొట్టేసుకుని ఉంటాడు. ఇది కాదు, ఇది బాగాలేదు, ఇది బాగుంది, ఇది సరిగ్గా చివరి దాకా వెళ్ళట్లేదు, ఇదేమి ప్రామాణికంగా లేదు, ఈ ఉదాహరణతో వెళితే వెర్రితలలు వేసే ప్రమాదం ఉంది అని ఎన్ని రకాల ఆలోచనలు చేసుకుని ఉంటాడు. ఒక్కడే కూర్చుని ఓపిగ్గా చేసుకున్న ఆలోచనలు కదా. ఆ బలంతో ఉదాహరణలు తనే కనిపెట్టి ఆ ఉదాహరణలతో రోజుకో కథ చొప్పున చెప్పి పిల్లవాడికి బోధన చేస్తూ ఉండేవాట. అడగాల్సిన ప్రశ్న ఇంకోటి కూడా ఉంది. ఈయనైతే చిటారు కొమ్మ మీద కూర్చున్నాడు, పిల్లవాడు మరి పిల్లవాడు అంత స్థాయిలోనే ఉన్నాడు, అందులోనూ వనదేవత తాలూకు కుమారుడు కాబట్టి అతను అక్కడే ఉన్నాడు. ఆ కొమ్మ మీదే, ఆ ఆకు మీదే కూర్చున్నాడు. ఆ ఆకు మీదే కూర్చుని గురూజీ గురూజీ అని పిలుస్తూనే ఉన్నాడు. ఈ గురూజీ వారు అతనికి కథలు చెప్తూ వచ్చాడు. ఇంతవరకు చెప్పి వశిష్ఠ మహర్షి గారు ఒకసారి చిన్న పాస్ ఇచ్చారు. ఇచ్చి, ఇదేదో కల్పితంగా ఉదాహరణగా నేను చెప్తున్నానని అనుకునేరు, ఇది నిజంగా జరిగింది, నిజంగానే జరిగింది ఇది, ఇదేదో యోగవాసిష్టం అంటేనే కల్పిత కథల సమాహారం అని అనుకునేరు, నిజంగా జరిగింది. నేను వెళ్ళాను అక్కడికి, నేను వెళ్ళినప్పుడు ఈ తండ్రి కొడుకుల సంభాషణ కూడా వినటం అయింది, నేను వినే చెప్తున్నాను అని చెప్పి పాస్ ఇచ్చి, వశిష్ఠ మహర్షి గారు ఒకరోజు గంగోత్రిలో స్నానం చేద్దామని, ఆకాశగంగలో స్నానం చేద్దామని బయలుదేరారట. బయలుదేరితే దారిలో ఇది తగిలింది.
అప్పటికి అర్ధరాత్రి అయింది. ఇంకా అర్ధరాత్రి పూట ప్రయాణం ఎందుకులే, మనం కాసేపు ఈ కదంబ వృక్షం కింద కూర్చుందాము అనుకుని కూర్చున్నాను. కూర్చుంటే ఏదో తుమ్మెదల ఘీంకారం లాంటి శబ్దం వినిపించింది. తుమ్మెదలు అని కదులుతూ ఉంటే ఎలాంటి శబ్దం వస్తుందో అలాంటి గంభీరమైన స్వరం వినిపించింది. ఏంటాను ఒకసారి తలెత్తి పైకి చూస్తే ఆ కొమ్మ చివరన, చెట్టు చివరన ఒక పెద్ద ఆయన ఒక చిన్న పిల్లవాడు ఇద్దరు కూర్చుని ఉన్నారు. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారు అని చూశాను. చూసేసరికి వాళ్ళిద్దరు ఏం మాట్లాడుకుంటున్నారు, ఈ అర్ధరాత్రి పూట వాళ్ళ సంభాషణ ఏమై ఉంటుంది అని నేను జాగ్రత్తగా విన్నాను. వింటే ఆయన నేనే ఊహించలేనంత అద్భుతమైన కథ ఒకటి చెప్పాడు పిల్లవాడికి. చెప్తూ పిల్లవాడికి ఏదో ఉపదేశం చేస్తున్నాడు అని చెప్పారు. వశిష్ఠ మహర్షి గారికి ఆశ్చర్యం వేసిందిట, ఇంత కథ చెప్పగలరా ఒకళ్ళు అని. ఆయన ఏం కథ చెప్తున్నాడు? కదంబదాశూర మహర్షి గారు తన పిల్లవాడికి, శిష్యుడికి ఒక కథ చెప్తున్నాడు. ఏమని? అనగనగనగనగా ఒక ఊళ్ళో పెద్ద మహారాజు గారు ఉండేవారు. ఆ మహారాజు గారు పేరుకు మహారాజే కానీ కొంచెం మెంటల్వాడు, ఒక రకమైన చపల చిత్తుడు. చాలా సామర్థ్యం ఉంది కానీ ఆ సామర్థ్యం ప్రకారమే నడుచుకుంటాడని రూల్ లేదు. ఎంత సామర్థ్యం ఉండేది అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా ఆయన ఏమన్నా ఒక మాట చెప్తే వెంటనే టకీమని చేసేసేవాళ్ళు. బ్రహ్మాదులైనా సరే ఆయన మాటని కాదనటానికి వీల్లేదు, అంత సామర్థ్యం ఉండేది. అంత సామర్థ్యము ఒక్కొక్కప్పుడు ప్రదర్శించేవాడు, మరొకొకప్పుడు ఏమీ సామర్థ్యం లేనట్టు ఉండేవాడు. ఆయనకి ఒకే ఒక పెద్ద వీక్నెస్ ఏంటంటే ఉన్న చోటు నచ్చదు, ఉన్న చోటు నచ్చదు. అందుకని ఎప్పుడు కొత్త చోటు కోసం వెంపర్లాడుతూ ఉండేవాడు. అందుకోసం ఏం చేశాడంటే తన రాజ్యాన్ని ఉన్న చోటు కాకుండా ఆకాశంలో 3 పట్టణాలుగా విభజించి 3 పట్టణాలుగా కట్టాడు. 3 నగరాల కింద కట్టాడు. 3 నగరాల్లోనూ కట్టి 3 రకాల్లో, 3 నగరాల్లో 3 రకాల ప్రజలకి ఆవాసం ఇచ్చాడు. ఒక్కొక్క రకం ప్రజలకి ఒక్కొక్క పేరు పెట్టాడు. మీరు ఈ నగరంలో నివాసం ఉండండి, మీరు ఈ నగరంలో నివాసం ఉండండి, మీరు ఈ నగరంలో నివాసం ఉండండి అని పెట్టాడు. మధ్యలో వాళ్ళకి మాత్రం పేరు గుర్తుంది, అపవరకాహ అని పేరు పెట్టాడు. వాళ్ళకి అపవరకాహ అని పేరు పెట్టాడు. పేరు పెట్టాడు కానీ ఇటు వాళ్ళకి ఇటు వాళ్ళకి అంటే 1 3, అలాగే మధ్యలో ఉండే 2, వీళ్ళందరికీ కూడా వ్యాపార లావాదేవీలు జరిగేటట్లు ఏర్పాటు చేశాడు. వ్యాపారం ఒకరికొకళ్ళు వ్యాపారం చేసుకోవాలి, వాళ్ళ నగరంలో వాళ్ళే వండుకోకూడదు, వాళ్ళు పక్క వాళ్ళకి అమ్మాలి, పక్క వాళ్ళు వీళ్ళకి ఏదో చేయాలి అనే వ్యాపారాలు కూడా పెట్టాడు. పెట్టినవాడు పోనీ ఆ నగరాల్లోకి తాను వెళ్ళి నివాసం ఉంటున్నాడా అంటే ఒక్కొక్కప్పుడు నివాసం ఉంటాడు, కానీ ఒక్కొక్కప్పుడు బోరు కొట్టి బయటకు వచ్చేస్తాడు. బోరు కొట్టి బయటకు వచ్చేసి ఈ మూడు నగరాలు కావు అసలు, ఈ మూడు నగరాల్లోనే ఎన్ని రోజులు తిరుగుతాము, ఇలా కాదు లాభం లేదు అనుకుని రకరకాల నగరాలను నిర్మించాడు. రకరకాల నగరాలు నిర్మించి ఆ నగరాల్లో ఒక్కొక్క నగరంలోనూ ఒక్కొక్క రకంగా ఉండటం అని మొదలుపెట్టాడు. ఒక్కొక్క నగరంలో ఒక రకంగా ఉంటాడు. ఒక నగరంలో మహారాజులాగా చలామణి అవుతాడు, ఇంకో నగరానికి వెళ్ళేటప్పుడే ముష్టివాడిగా వెళ్ళిపోతాడు, అక్కడ అడుక్కు తింటూ ఉంటాడు. ఇంకో నగరానికి ఇంకో రకంగా వెళతాడు, ఇంకో రకంగా ఇంకో రకంగా ఉంటాడు. ఒక నగరంలో మురికి బట్టలు కట్టుకుంటాడు, ఇంకో నగరంలో ఓ దర్జాగా ఉంటాడు. ఇలా రకరకాలుగా ఉండటం మొదలుపెట్టాడు. ఇలా ఉండి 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 ఒకరోజు కనిపించకుండా పోయాడు అని చెప్పాడు. ఇదే కథ అనగనగా మహారాజుతో కనిపించకుండా పోయాడుతో పూర్తయింది. ఇది విన్న తర్వాత పిల్లవాడు అడిగాట, గురూజీ మీరేదో చెప్పాలనుకుంటున్నారు కానీ అది చెప్పట్లేదు. మీరు చెప్పదలుచుకున్న దాన్ని ఎక్కడో ఇరికించి చెప్తున్నారు, నిగూఢంగా చెప్తున్నారు. మీరు చెప్పాలనుకుంటున్నారు అంతవరకే నాకు అర్థమవుతుంది, ఏం చెప్పాలనుకుంటున్నారో నాకు అర్థం అవ్వట్లేదు, కాబట్టి మీరే దీన్ని డీకోడ్ చేసి చెప్పండి అని అడిగాడు.